Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ మీకు అందించబడుతుంది. ఈ యొక్క వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక వార్త అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు 3 సంవత్సరాలు రద్దు అనేది ప్రాథమిక సమాచారం. వివరాలను ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీచర్స్ సంబంధించి ఉపాధ్యాయులు, పెన్షనర్లకు వారి యొక్క ఎదుర్కొంటున్న సమస్యలను గత కొన్ని సంవత్సరాలుగా అయితే పెరుగుతున్నాయని ప్రాథమిక సమాచారం. పే రివిజన్ కింద సంబంధించి వారి యొక్క పిఆర్సి, అదేవిధంగా డిఏ అలవెన్స్ బకాయిలు సంబంధించి, అదేవిధంగా మధ్యంతర భృతి ఏదైతే ఉందో ఐఆర్కు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వాటిపై చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో భాగంగానే ఇటు చూసుకున్నట్లయితే మనము జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి సంబంధించి సమస్యలపై అయితే కీలక చర్చలు అయితే జరుగుతున్న సమయంలో ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు అయితే ఈ యొక్క సమావేశంలో వివిధ ఉద్యోగుల సంఘాలకు సంబంధించిన నాయకుల కోరికలు అయితే విన్నవించడం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు అయితే 3 సంవత్సరాలకు రద్దు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్న తరుణంలో 12వ పిఆర్సీ కమిషన్ అనేది నియామకం, 30% మధ్యంతర భృతి, అదేవిధంగా 3 పెండింగ్ డిఏలను చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గ్రాట్యుటీ లీవ్ సంబంధించి పెన్షనర్ల సమస్యలను కూడా ప్రభుత్వం అయితే కల్పించే ఆలోచన చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వీటిలో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి 60 నుంచి 62 సంవత్సరాలకు 3 ఏళ్ళు రద్దు అయ్యే అవకాశం ఉంటే కనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.